Paadi Pantalu వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. నా పేరు డాక్టర్ యానీ డయానా గ్రేస్. ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం లాంఫామ్లో కీటక శాస్త్రంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం కొర్ర పంటను ఆశించే తెగుళ్ల యాజమాన్యం. కొర్ర సాంప్రదాయమైనటువంటి చిరుధాన్యాల పంట. అనాదిగా పోషకాహారాన్ని అందించటంలో కొర్ర పంట చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. మాంసకృతులు, అలాగే పిండి పదార్థాలు, పీచు పదార్థాలతో పాటు కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ ఇలాంటి ఖనిజాలని మనకి పోషణలో ఇవ్వటంలో కూడా కొర్ర చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. మన ఆంధ్రప్రదేశ్లో సుమారుగా ముప్పై ఐదు వేల ఎకరాలలో కొర్ర పంటను సాగు చేస్తున్నారు. ముఖ్యంగా డెబ్బై శాతం విస్తీర్ణాన్ని అత్యల్ప వర్షపాతమైనటువంటి కర్నూలు, అనంతపురం జిల్లాలో ఈ కొర్ర పంటని మనం సేద్యం చేస్తున్నారు. మిగతా ముప్పై శాతం మనకి కడప, చిత్తూరు, గుంటూరు, విజయనగరం, ప్రకాశం మరియు విశాఖపట్నం జిల్లాల్లో కొర్ర పంటని సాగు చేస్తూ ఉన్నారు. అయితే కొర్ర పంటని కొన్ని తెగుళ్ళు ఆశించి నష్టం కలుగజేస్తున్నాయి. మనం కనుక తగిన సమయంలో తగిన యాజమాన్య చర్యలను కనుక చేపట్టినట్లయితే తప్పకుండా ఈ కొర్ర పంటని మనము రక్షించుకొని అధిక దిగుబడులను సాధించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతులు ఇప్పుడు చెప్పేటువంటి మెలకువల్ని పాటించవలసిందిగా కోరడమైనది. కొర్ర పంటను ఆశించే తెగుల్ని మనం చూద్దాము. కొర్ర పంటను ఆశించే తెగుళ్ళలో ముఖ్యమైనవి తుప్పు తెగులు, అగ్గి తెగులు, అలాగే వెర్రి కంకి తెగులు. కొర్ర పంటని పురుగులు, తెగుళ్ళు కాకుండా ఆశించేవి పక్షులు కూడా ఎక్కువగా ఆశించి నష్టం కలుగజేస్తాయి. కొర్ర పంటను ఆశించే తెగుళ్ళలో ముఖ్యమైనది తుప్పు తెగులు. తుప్పు తెగులు శిలీంధ్రం వల్ల ఈ మొక్కల్ని సోకుతుంది. ఆకుల రెండు వైపులా ఉబ్బెత్తు గోధుమ రంగు చిన్న చిన్న మచ్చలని మనము ఆకుల మీద గమనిస్తాము. ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మచ్చలు కాండం మరియు కంకిల మీద కూడా ఆశిస్తాయి. ఈ తెగులు ఎక్కువైనప్పుడు ఆకులు ఎండిపోతాయి. తుప్పు తెగులు మనము గమనించిన వెంటనే మ్యాంకోజెబ్ మందుని రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తుప్పు తెగుల్ని మనము సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కొర్రను ఆశించే మరొక ముఖ్యమైనటువంటి తెగులు వెర్రి కంకి తెగులు. తేమతో కూడిన వాతావరణంలో ఉన్నప్పుడు ఈ తెగుల్ని మనము ఎక్కువగా గమనిస్తూ ఉంటాము. ఆకుల అడుగు భాగాన శిలీంధ్రం యొక్క పెరుగుదలని మనం గమనిస్తాము. శిలీంధ్రం ఆశించినటువంటి ఆకులు ఎండిపోయి పీలికలవుతాయి. ఈ శిలీంధ్రం గనక కంకి ఏర్పడే దశలో గనక ఆశించినట్లయితే కంకిలో ఉన్నటువంటి గింజలు బదులుగా ఆకులు మాదిరిగా ఆ గింజలు మారిపోతాయి. దీన్నే మనం గ్రీన్ ఇయర్ డిసీజ్ లేదా వెర్రి కంకి తెగులు అని అంటాము. ఈ వెర్రి కంకి తెగులు రాకుండా ఉండాలి అంటే తప్పనిసరిగా కొర్ర పంటలో విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తన శుద్ధికి కాను క్యాప్టాన్ కానీ లేదా థైరామ్ కానీ లేదా మెటలాక్సిల్ కానీ మూడు గ్రాములు కేజీ విత్తనానికి కలుపుకొని విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఈ వెర్రి కంకి తెగుల్ని మనము నివారించుకోవచ్చు. తెగులు గనుక ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే మ్యాంకోజెబ్ రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే వెర్రి కంకు తెగుల్ని నివారించుకోవచ్చు. కొర్రను ఆశించేటువంటి మరొక ముఖ్యమైనటువంటి తెగులు అగ్గి తెగులు. ఈ అగ్గి తెగులు ఆశించినప్పుడు ఆకుల మీద నూలు కండు ఆకారంలో మనము మచ్చల్ని గమనిస్తాము. ఈ మచ్చలు క్రమేపీ పెద్దవై ఎండిపోయినట్లుగా కనిపించి ఆకులు ఎండిపోతాయి. అగ్గి తెగులు ఆకులను మాత్రమే కాకుండా కంకి కాడపైన అలాగే మొక్క యొక్క కాండం పైన కూడా ఇవి ఆశిస్తాయి. కంకిని ఆశించినప్పుడు కంకిలో తాలు గింజలు ఏర్పడతాయి. ఈ అగ్గి తెగులు నివారణకు కూడా విత్తన శుద్ధి క్యాప్టాన్తో కానీ థైరాన్తో కానీ మూడు గ్రాములు కేజీ విత్తనానికి మందును కలుపుకొని విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే అగ్గి తెగులును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అలాగే తెగులు కనిపించిన వెంటనే మ్యాంకోజెబ్ రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కానీ లేదా కార్బండిజం మందుని ఒక గ్రాము లీటర్ నీటికి కలుపుకొని కానీ మనం పిచికారీ చేసుకున్నట్లయితే అగ్గి తెగుల్ని చక్కగా నివారించుకోనవచ్చు. కొర్ర పంటను ఆశించే మరొక ముఖ్యమైనటువంటి చీడ పక్షులు కూడా ఎక్కువగా ఆశించి కంకిలో ఉన్నటువంటి గింజల్ని తిని చాలా నష్టాన్ని కలుగజేస్తాయి. ఈ పక్షుల్ని మనం నివారించటానికి మెరిసే రిబ్బన్ని మనం పొలం చుట్టూ పెట్టుకున్నట్లయితే పక్షుల్ని చక్కగా సమర్థవంతంగా పారద్రోలవచ్చు. అలాగే ఇప్పుడు వచ్చినటువంటి లేటెస్ట్ టెక్నాలజీలో మనకి రైతులు శబ్దం చేసేటువంటి చిన్న చిన్న పరికరాలను పొలంలో పెట్టుకొని కూడా ఈ పక్షుల్ని మనం పారద్రోలవచ్చు. ఈ విధంగా గనక కాండం తొలిచే పురుగు, గులాబీ రంగు పురుగు, ఆర్మీ వామ్ లేదా తెగుళ్ళైనటువంటి తుప్పు తెగులు, అగ్గి తెగులు, వెర్రికంకి తెగులు అని ముందుగానే మనం చక్కగా గమనించుకొని తగిన యాజమాన్య చర్యలను గనక మనం చేపట్టినట్లయితే కొర్రలో అధిక దిగుబడులను సాధించి మనము అధిక లాభాలను పొందవచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.